Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసయ్య శక్తి కలిగిన నామంలో ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని మీద విశ్వాసము ఉంచవలసినటువంటి మనము తిరుగుబాటు ధోరణి కనపరిస్తే పరిస్థితి మరొకలాగుంటుంది. జీవము కలిగిన దేవుని సన్నిధిలో నిలిచినటువంటి వారు ఆ నామమును బట్టియే బ్రతికేటువంటి వారు, ఆ నామమును బట్టియే వారిని వారు శుద్ధి చేసుకోవటం చాలా అవసరం. మందిరాన్ని శుద్ధి చేయటం అనేది చిన్న విషయం. నాలుగు బకెట్లు నీళ్లు కొట్టి అంత సరిపేసి కడగవచ్చు. ఇంకోటి ఇంకోటి కాస్ట్లీ వస్తువు తీసుకొచ్చి శుభ్రం చేయొచ్చు. దాని ఏముంది? హృదయాన్ని శుద్ధి చేసుకోవాలా. దేవుని మందిరంలో నేను పెద్ద నాయకుడిని అని చెప్పుకొని, నేను పెద్ద విశ్వాసని అని చెప్పుకొని హృదయ శుద్ధి లేనటువంటి మనము ఆ ఆలయాన్ని గోడలని కడిగి గోడలకి సున్నం వేసి డెకరేట్ చేసినంత మాత్రాన గొప్పవాళ్ళం అయిపోం. ఆ జనముల దేశములను స్వాధీనపరిచే దేవుడు ఉత్తగానే స్వాధీనం చేస్తాడా? బలమైనటువంటి వాటిని. అలాగనే మన తాహతుకు మించినటువంటి స్థితిని దేవుడు మనకు అనుగ్రహించాలంటే ఊరకనే ఇస్తాడా? ఎన్నెన్ని కష్టాలు పడాలా, ఎన్నెన్ని త్యాగాలు చేయాలా లోకంలో గొప్ప స్థితికి చేరుకోవటం కొరకు త్యాగాలు చేసేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. జీవితంలో ఎన్నో కోల్పోయి వారు అనుకున్న దాన్ని సాధించడం కోసం దీవారాత్రులు అహోరాత్రులు కష్టపడతా ఉన్నారు. మన జీవితానికి సంబంధించి ఒక గొప్ప స్థితిని మనం పొందుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటంటే దేవుని శుద్ధి చేసేటువంటి వాక్యము చేత మనల్ని శుద్ధి చేసుకోవాలి. నువ్వు పెద్ద యాజకుడు అయ్యుండి, పెద్ద నాయకుడు అయ్యుండి దేవుని ప్రవక్తని, దేవుని వాక్యాన్ని తిరుగుబాటు చేసి సేవకుణ్ణి కొడితే దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఊరుకుంటాడో ఊరుకోడో అది పక్కకి పెడితే మన స్థితి ఎటుపోతా ఉంది?
ఆయన జీవము కలిగినటువంటి వాక్యం ఏమని చెప్తా ఉన్నదంటే, మీకంటే బలమైనటువంటి జనముల దేశాన్ని నేను మీకు అప్పచెప్తా అని దేవుడు సెలవిస్తే, ఆ సెలవిచ్చినటువంటి వాక్యాన్ని మనము స్వతంత్రించుకోవటం కొరకు శుద్ధి చేయబడాలి. మన హృదయాలని వాక్యము చేత శుద్ధి చేసుకొని తిరుగుబాటు ధోరణి కాదు, ఆయనను అనుసరించేటువంటి స్థితిని కలిగి ఉండాలి. చూడండి, యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనం. ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీది గుమ్మమునొద్ద నుండి బొండలో అతనిని వేయించెను. అంతకు ముందు వచనంలో యిర్మీయా ఆ ప్రవచనములను పలుకగా యెహోవా మందిరంలో పెద్ద నాయకుడును ఇమ్మేరు కుమారుడు నగు పషూరను యాజకుడు విని కొట్టి, యిర్మీయాని కొట్టి బండలో వేయించెను. బండలో అతనిని కారాగారంలో వేయించెను. అంటే బండ అనేది కారాగారం లాగా ఉండదేమో, మరి బండలో వేసి పెట్టాడు యిర్మీయా ప్రవక్తని, దేవుని ప్రవక్తని. ఎందుకు ఆ చెవులకి దేవుని వాక్యము ఎక్కటల్లా? ఎందుకంటే చేసేదేమో విరుద్ధమైంది కదా, దేవునికి విరుద్ధమైనటువంటి పనులు చేసుకుంటా దేవుని మందిరంలో గొప్ప హోదాలో ఉన్నాడు. గొప్ప హోదా, అది కూడా దేవుని మందిరంలో పెద్ద నాయకుడట. ఈ పెద్ద నాయకుడే ఏం చేస్తా ఉన్నాడంటే యిర్మీయాని కొట్టి కొట్టి బండలో వేయించి నన్ను ఎవరేం చేస్తారని చెప్పనని అనుకొని తిరుగుతూ ఉన్నాడు. నిజమే, ఏం చేస్తారు? ఏం చేయలేరు. పెద్ద నాయకుడు కదా, నాయకుడిని ఎవరైనా ఏమైనా చేస్తారా? ఎవరు చేయలేరు. ఏదో చిన్న చిత్క మనుషులు అయితే అదిరించి బెదిరించి దాన్ని తెచ్చుకోవచ్చు. పెద్ద నాయకుడు కదా దేవుని ఆలయంలో. అటువంటి పెద్ద నాయకుడిని ఎవ్వరు కూడా ఏం చేయలేరు. కానీ దేవుడు చేస్తాడు. దేవుడు చేసే ముందు దేవుని వాగ్దానం ఈరోజు ఏమని వాగ్దానం చేస్తూ ఉందో తెలుసా? దేవుని ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానంలో భాగంగా వాగ్దానము ద్వితీయోపదేశకాండంలో నుంచి రాయబడి ఉన్నది. 11వ అధ్యాయము 23వ వచనం.
మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకుందురు. మీరు మీకంటే బలమైనటువంటి జనముల యొక్క దేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఎలాగా? ఆ వాక్యాన్ని మొదట చెప్పినటువంటి వాక్యాన్ని ఆచరించినటువంటి వాక్యాన్ని దేవుడు చూసి సరి అయినటువంటి స్థితి కలిగి ఉన్నాడు మనుషుడు అని ఆయన సంతోషపడి ఆ గొప్ప బలమైనటువంటి జనముల దేశాన్ని మనకిస్తానని వాగ్దానం చేయాలి. ఇవన్నీ ఉండగా ఇంత ప్రాసెస్, ఇంతటి పద్ధతి, ఇంతటి కట్టుబాటు, ఇంతటి నియమం ఉంటే దేవుడిది ఇదంతా పక్కకు పెట్టేసి పెద్ద నాయకుడు అని చెప్పుకొని, గొప్ప విశ్వాసి అని చెప్పుకొని ఆ దేవుడు చెప్పేటువంటి వాక్యాన్ని వినకుండా చెప్తుండని చెప్పారని వాక్యము దేవుని సేవకుడిని కొట్టి బండలో ఏడ్చిపెట్టాడు. సరే, ఇది పక్కకు పెట్టు, బండలో వేసి పెట్టాడు పక్కకు పెట్టు, తిరుగుబాటు చేసిన పక్కకు పెట్టు. మరి నీవు ఏ రీతిగా బలమైనటువంటి దేశాన్ని స్వాధీనం చేసుకుంటావు? నీవు అనుకున్నటువంటి ఆ ఉన్నతమైన స్థితిని ఎలాగ పొందుకుంటావు? పుట్టినటువంటి మనుషుడు ఎప్పుడు కూడా అక్కడనే ఉండాలనుకోడు. 10 కోట్ల ఆస్తి ఉంటే దాన్ని 20-30కి పెంచాలనే చూస్తాడు. అట్లాగే జీవితం అనేది దేవుని యొక్క ఒక స్థితిలో నాటబడింది. ఆ నాటబడినటువంటి జీవితము అది వృద్ధిలోకి రావాలే కానీ ఎప్పుడు అలాగే ఉంటుందా? ఉండదు కదా. దేవుని సన్నిధిలో మరీ ఉండదు. దేవుడు ఒక మనుషుల్ని ఎప్పుడు కూడా ఘనమైనటువంటి స్థితికి తీసుకెళ్ళటం కొరకే ప్రయత్నం చేస్తాడు, అటువంటి దేవుని సన్నిధిలో ఉండి చేసేటువంటి పని ఏంటంటే దేవుని సేవకులను కొట్టి దేవుడిచ్చినటువంటి ఆ భూమిని, ఆ భూభాగాన్ని స్వాధీనం చేసుకొని నేను అనుభవిస్తా, పెద్ద పదవిని నాకు ఎవరు అడ్డు ఉన్నా కానీ అడ్డు తొలగించుకుంటా, ఈ పెద్ద పదవి నాకు ఎప్పటికీ ఆశీర్వాదకరంగా ఎప్పటికీ ఉంటుంది అని అనుకోవటం అనేది శుద్ధ తప్పు, పెద్ద తప్పు, పెద్ద తప్పు. అది ఆయన అనుభవించనీయడు. ఆయన భూభాగాన్ని ఆయన ఎవరికైతే ఇద్దామనుకున్నాడో వారికే ఇస్తాడు. ఆశీర్వదించబడినటువంటి ప్రజలు ఆశీర్వదించబడినటువంటి భూమిలో ఉండి ఈ తిరుగుబాటు చేస్తూ ఉన్నారు.
నేను స్థిరంగా నాటుకుపోయినా, గట్టిగా నిలదొక్కున్నా, గట్టిగా నిలదొక్కున్నా అని అనుకొని నన్ను ఎవరు ఏం చేయరని చెప్పనని ఇట్లాగా తిరుగుబాటు అనేది దేవుని మీదే చెయ్యేసే దాకా పోయింది అనుకోండి. సేవకుని మీద చేయబడితే దేవుని మీద చేయబడ్డాడు. అంత దాకెందుకు, దేవుని ప్రజల మీద చేయబడితే దేవుని మీద చేయబడ్డాడు. అందున దేవుని వాక్యాన్ని బోధించేటువంటి వారు మరీ శ్రేష్టమైనటువంటి వారుగా దేవునికి కనపడతా ఉంటారుగా. అంతటి శ్రేష్టమైనటువంటి వారి మీద ఈ గొప్ప నాయకుడు, ఈ మనగాడు ఏం చేసుకున్నాడంటే చెయ్యి చేసుకొని తీసుకుపోయి ఆ బందీ గృహంలో పెడతాడు. దేవుడు వాక్యము ద్వారా సెలవిస్తా ఉన్నాడు. నాటుకుపోయినటువంటి మనుషులని పెల్లగించే దేవుడు. గట్టిగా దేవుని ద్వారా కలిగింది కదా, ఎటు పోదు ఇది, బలమైనటువంటి ఈ గొప్ప పట్టణం మాకు దేవుడిచ్చిండు, ఎటు పోదని చెప్పినని ఆ భ్రమలో ఉన్నారు. ఆయన ఆశీర్వదించి వారికి ఇచ్చిండు. ఇప్పటికీ దేవుడు ఆశీర్వదించి ఇచ్చే దేవుడు. బలమైనటువంటి బలిష్టమైనటువంటి జనముల దేశాన్ని స్వాధీనం చేసుకోవాలంటే ఈ పద్ధతి మనకి సరిపడదు. ఈ తిరుగుబాటు ధోరణి అనేది మనకి ఉండకూడదు. ఉంటే పరిస్థితి ఎక్కడి వరకు వెళ్తుందో ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథంలోనే 20వ అధ్యాయము 4వ వచనం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీకును నీ స్నేహితులకందరికీ నీవే భయకారణముగా నుండినట్లు చేయుచున్నాను. నీవు చూచుచుండగా వారు తమ శత్రువుల ఖడ్గం చేత కూల్దెరు. మరియు యూదా వారిని అందరినీ బబులోను రాజు చేతికి అప్పగింతును. అతడు వారిని చెరపట్టి బబులోనులకు తీసుకొని పోవును, ఖడ్గము చేత వారిని హతము చేయును. దేవుడు ఆ మనుషునికి ఈ రకమైనటువంటి తీర్పు విధించిండు. నువ్వు చూస్తూ ఉండగానే నీకు జరిగేది ఏంటంటే, ఇదిగో నీ శత్రువుల చేతికి నిన్ను అప్పచెప్పి నీవెరుగునటువంటి దేశానికి నిన్ను బందీగా తీసుకొని పోయి అక్కడనే నిన్నేం చేస్తానంటే నాశనం చేస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. వాగ్దానం ఏంది? దేవుడు చేసిన వాగ్దానం ఏంది? బలిష్టమైనటువంటి జనముల దేశాన్ని మీకు ఇస్తా అని చెప్పింది.
సరే, ఇచ్చే దేవుడే కదా, అంతవరకు బాగానే ఉంది. మన యొక్క జీవితము కూడా ఆ పొందుకునే స్థితిని కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చే స్థితిని ఎప్పుడూ కలిగి ఉంటాడు. మరి పొందుకునే స్థితి పొందుకోవాల్సినటువంటి మనుషులకు కూడా ఉండాలి కదా. లేకపోతే పరిస్థితి అనేది చేయి దాటిపోయి శత్రువు చేతిలో పడేటట్లుగా అయిపోతుంది. మన జీవితాలు పోయి శత్రువుల చేతిలో చిక్కుపడతాయి. ఇక నువ్వు ఎంత ముడిపినా అది తెగిపోదు. నువ్వు ఎంత ఇప్పాలని చూసినా కానీ ఆ ముడి అట్లనే ఉంటుంది, రాదు. ఎందుకంటే వేసిందే దేవుడు, ఆ ముడి వేసిందే దేవుడు. నువ్వెక్కడ ఇప్పుతావు? నీ వల్ల ఏడవుతుంది? చేసినటువంటి తిరుగుబాటు ఎక్కడుంది? నువ్వు ఆశీర్వదించబడిన భూమిలో ఉండి దేవునికే నువ్వు అడ్డం నిలబడితే ఆ ఆశీర్వాదం ఎక్కడి నుంచి నీకు నిలబడుతుంది? దేవుని ఆశీర్వాదం అనేది ఎక్కడి నుంచి నీకు నిలబడుతుంది? నిలబడదు. ఆయన చేసినటువంటి వాగ్దానము నిలుపుకునేటువంటి స్థితిని కూడా మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. ఓహో వచ్చింది కదా, ఇక నా అంతటో లేరు, ఇక మనకి అవసరం లేదు దేవుడితో అని తిరిగితే నువ్వు నాటుకుపోయినటువంటి ఇల్లు అయినా, ఉద్యోగమైనా, జీవితమైనా, వ్యాపారమైనా ఆయన వేళ్లతో సహా పెళ్ళగించి తీసి అవతల పడేస్తాడు. ఇక్కడ ఈ రెండు పరాయి దేశంలోనికి బానిసలుగా పోతుంది. మనం ఎరుగునటువంటి శత్రువుకి మనము బందీగా అప్పగించబడతాం. దేవుడే అప్పగిస్తాడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడే అప్పగిస్తాడు. కనుక జీవితాన్ని కృపలో కట్టుకొనండి. ఆయన వాగ్దానము చేసి బలమైనటువంటి వాటిని మనకు అనుగ్రహించే దేవుడు. వాగ్దానాలని పొందుకొని వాటిని కాపాడుకునేటువంటి స్థితి కూడా ఉండాలి. వాగ్దానాన్ని కాపాడుకునేటువంటి స్థితి కూడా మనకు ఉండాలి. తిరుగుబాటు చేస్తే, దేవుని వాక్యానికి విరోధంగా నిలబడి, ఇంకా నిలబడటమే కాకుండా చెప్పే మనిషిని నాశనం చేయాలని చూస్తే దేవుడు ఊరుకునేటువంటి దేవుడు కాదు. చివరికి ఎవరినైతే నాశనం చేయాలనుకున్నాడో ఆ మనుషుడు బాగానే ఉన్నాడు. నాశనం చేద్దాం అనుకున్నటువంటి మనుషుడే ఆ మనుషునితో పాటు వాని వెనుకున్నటువంటి స్నేహితులందరూ కూడా ఆ రాజు చేతికి అప్పగించబడ్డారు. చివరికి వచ్చేళ్ళకి అంతా తారుమారైపోయింది.
పరిస్థితి చివరకు వచ్చేళ్ళకి తారుమారైపోయింది. నాశనం చేయబడతాడు అనుకున్నటువంటి యిర్మీయా క్షేమంగా ఉన్నాడు. మేము క్షేమంగా ఉన్నామని చెప్పుకున్నటువంటి వాళ్ళు దేవుని చేతనే నాశనం చేయబడ్డారు. మొదట ఉన్నదేమో చివరికి వచ్చేళ్ళకే అది ఆపోజిట్గా అది వారు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డారు. అంత దాకా పోతుంది. దేవుడు బలిష్టమైనటువంటి రాజ్యాలను మనకు అప్పచెప్తే కాపాడుకోవాలా, వాక్యానికి ఎప్పుడు కూడా లోబడి ఉండాలి. ఈ తిరుగుబాటు, ఈ పెడతోవ అనేది, పెడ ధోరణి అనేది, లెక్కలేనితనం అనేది మనిషికి నిలువున నాశనాన్ని తెచ్చిపెడుతుంది. ఈ పషూర్ అనేటువంటి వాడు చేసినటువంటి పని వల్ల అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కీడులో పడిపోయారు. ఆ బబులోను రాజు చేతికి అప్పగించబడతా ఉన్నారు. దేవుని సేవకునికి ఈ రోజు రేపు దెబ్బలు తింటాడు, నిందలు అవమానాలు ఎదుర్కొంటాడు. కానీ ఆ మనుషునికి తర్వాత దేవుడు గొప్ప స్థితిని స్థాపిస్తాడు, గొప్ప స్థితిని అనుగ్రహిస్తాడు, అనుగ్రహించిండు కూడా. యిర్మీయా గ్రంథంలో తర్వాత మీరు ఆ తర్వాత వచ్చే అధ్యాయంలో చూసినట్లయితే అదే కనపడుతుంది. దేవుని వాక్యానికి జీవితాలని అప్పగించినట్లయితే ఎప్పటికీ స్థిరంగా ఉంటాయి, నెమ్మది కలిగి. అలాగ ప్రార్థించుకుందాం. పరిపూర్ణుడైన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే ఆధారము, నీ వాక్యమే మనుషుని జీవితానికి స్థిరమైనటువంటి పునాది అయి ఉండగా, ఈ పునాదిలో తండ్రి ఏ కుటుంబము, ఏ ఆత్మ కూడా తొలగిపోకూడనట్లు స్థిరపరచమని, తిరుగుబాటు అనేటువంటిది ఏ మనుషునిలో తండ్రి మొలకెత్తుచో ఉన్నదో ఆ మనుషుడిని జ్ఞాపకము చేసుకొని, కృపలో జ్ఞాపకము చేసుకొని బలపరచమని, బలిష్ఠులయ్యినటువంటి వారి యొక్క దేశాలను, ప్రాంతాన్ని, స్థలమును దయచేయగలిగినటువంటి గొప్ప దేవుడవు, నీ వాక్యానికి లోబడి చేయబడినటువంటి వాగ్దానమును తండ్రి స్వతంత్రించుకున్న వాగ్దానమును కాపాడుకునే స్థితిని మాకు దయచేయమని, నీవు మాత్రమే శాశ్వత కాలపు దేవుడవు, నీ ఎడల భయభక్తులు కలిగి నీ స్వాస్థ్యమైనటువంటి పరిశుద్ధుల ఎడల యోగ్యమైన ప్రవర్తనను కనపరచునట్లు మాకు తగినటువంటి జ్ఞానమును అనుగ్రహించమని మీ పాదముల యొద్ద యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.